హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగాడు సింగిల్గా బ్రతకాలని డెసిషన్ తీసుకుంటే ఏం జరుగుతుంది? అది స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటే ఏం జరుగుతుంది? ఆ ప్రభావం ఆడవాళ్ళ మీద ఎలా పడుతుంది అంటే, సింపుల్గా చెప్పాలి అంటే ఆడదాని బ్రతుకు కుక్కలు చింపిన విస్తరాక అవుతుందండి. అవునండి, నేను అన్నది మీరు విన్నది నిజం, అక్షర సత్యం. ఎందుకు అస్తమానం ఆడవాళ్ళ మీద వీడియోస్ చేస్తారు, ఆడవాళ్ళని చులకనగా మాట్లాడతారు అని మీ ఆడవాళ్ళు బాధపడుతూ ఉండొచ్చు. కానీ ప్రస్తుత సమాజంలో ఇదే జరుగుతుందండి. ఈ సొసైటీలో ఏం జరుగుతుందో మనం రోజు చూస్తున్నాం, గమనిస్తూనే ఉన్నాం. మగవాళ్ళకి పెళ్ళి అన్నది అవ్వడం లేదు. ఎందుకంటే ఆడపిల్లలు చాలా పెద్ద వయసు వచ్చాక ఉద్యోగాలు చేస్తూ చదువుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అదొక కారణం. మగాడిని ఒక వెధవలా చూస్తున్నారు, రెండవ కారణం. మూడు, ఎంత సాధింపులు వేధింపులతో మగాడు నలిగిపోతున్నాడు. సమాజంలో విలువ లేకుండా ఒక మూగజీవి, ఒక వింత జీవిలాగా మిగిలిపోయాడన్నమాట మగాడు. అక్రమ సంబంధాలు, హత్యలు ఇలాగ సొసైటీలో ఎన్ని చూస్తున్నామో. అందుకనే మగాడు విరక్తితో స్ట్రాంగ్ డెసిషన్ తీసుకునే రోజులు వచ్చేసినాయి అన్నమాట. ఏ పెళ్ళెందుకు, మనం సింగిల్గానే ఉందాం, మనకే మంచి జాబ్ ఉంది, లేకపోతే పని చేసుకుంటాం, ఆ శాలరీ మన కోసమే ఖర్చు పెట్టుకుంటాం, ఫుల్ ఎంజాయ్ చేద్దాం, ఎలాగో ఇంటి పనులు అవి నేర్చేసుకున్నాం, వంట వార్పు కూడా నేర్చేసుకున్నాం అంటే ఇదంతా ఎవరి దయ వల్ల అంటే పిల్లల దయ వల్లే మొగుళ్ళకి ఆ పనులన్నీ వచ్చినాయండి. అన్ని కలలు వచ్చినప్పుడు మగాడు కామ్గా ఎందుకుంటాడు? తన జీవితం తాను దర్జాగా బతుకుతాడు. ఇప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయం కూడా అదేనండి. నేను చెప్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి సొసైటీలో 0.25% ఆలోచనలు వచ్చేసినాయి. మిగతా 0.5% ఎప్పుడు వస్తాయో ఆడదాని బతుకు కుక్కలు చింపిన విస్తరాకు అవుతుంది మాట. ఇదైతే ఖాయం. భార్యతో పని లేదా, వంశాభివృద్ధి అవసరం లేదా, పిల్లలు అక్కర్లేదా, పడక సుఖం అక్కర్లేదా అని మీరు అడగొచ్చు. ఇవన్నీ చిన్న చిన్న రీజన్స్గా మారిపోయినాయండి మగాడికి. ఎందుకంటే మగవాళ్ళకి మనశ్శాంతే ముఖ్యమైనదండి. బయటికి వెళ్ళొచ్చిన మగవాడికి అనేక సమస్యలు ఉంటాయి. సేద తీర్చి, ఓదార్చి, సుఖపెట్టి, రుచికరంగా వండి పెట్టిన భార్యే అతనికి కావాలి. ఇంకా మంత్రిగా సలహాలు ఇచ్చే భార్యే అతని సహధర్మచారిణి అనిపించుకుంటది. రోజు సాధింపులకి వేధింపులకి గురి చేస్తూ, కొట్టుకుంటూ తిట్టుకుంటూ, ఇంకా ఏమైనా ఎక్కువ మాట్లాడితే హత్యలు కూడా చేస్తున్నారన్నమాట. పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు, తల్లిదండ్రులకు దూరం చేస్తున్నారు, తోడబుట్టిన వాళ్ళని దూరం చేస్తున్నారు, అక్రమ సంబంధాలు పెంచుకుంటున్నారు. భర్తని మోసం చేసినప్పుడు ఆ భార్యకి విలువ ఎలా ఉంటది? అందుకనే జీవితాలను నాశనం చేసే రోజులు వచ్చేసినాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడవాళ్ళు అని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకు అంటే ఇవంతా జరిగితే సృష్టి వినాశనమే జరుగుద్ది, సృష్టి మనుగడ కొనసాగదు. మగాడు ఆడది ఇద్దరు ఈక్వల్గా ఉంటేనే సృష్టి నడుస్తూ ఉంటదన్నమాట. ఏ ఒక్కరు బ్రేక్ అయినా కూడా ఆ సృష్టి కొనసాగదు. వాడికి పెళ్ళి అవసరం లేకపోతే మాకేమైనా కావాలా ఏంటి, మాకు కూడా అవసరం లేదు అని అంటారన్నమాట ఆడోళ్ళు. పిల్లలు పుట్టడానికి మొగుడే కావాలా ఏంటండి, ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి, కావాల్సిన మంది పిల్లల్ని కంటాం, హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దామని ఆడవాళ్ళు అదే ఆలోచనతో చాలా పీటరేగిపోయి ఉన్నారన్నమాట. కానీ ఎంతవరకు ఇది ముందుకెళ్తుంది? మగవాడ సహకారం లేకుండా ఆ జీవితం ఎలా నిలబడుద్ది? తోడు అన్నది కరువైపోద్దన్నమాట. ఆడవాళ్ళ సైకాలజీ చూసుకుంటే మగవాళ్ళు లేనప్పుడు వాళ్ళు చాలా వీక్గా ఉంటారు. అంటే అందరినీ అనట్లా, స్ట్రాంగ్ ఉమెన్స్ కూడా ఉంటారు. ఎక్కువ శాతం 90% మంది ఉమెన్ సైకాలజీ చూసుకుంటే మగవాడు లేని బతుకు వ్యర్థం అని అదొక సైకోలుగా ప్రవర్తిస్తారన్నమాట. అది కూడా సమాజానికి చాలా డేంజర్ అండి. శ్రీదేవి గారు, మీకేం తెలుసని మీరు ఎలా మాట్లాడుతున్నారు? అసలు మగవాళ్ళు ఘోరాలు ఏం చేశారో మీరు మర్చిపోయారా? ఆడదాన్ని ఎలా నాశనం చేశారు, ఆడదాన్ని ఎలా వాడుకున్నారు, ఆడదాన్ని ఒక కులత వేశ్య అని ముద్ర ఎలా వేశారు, ఎలా ఆడదాన్ని క్రూరంగా చంపారు, మీరు ఇవన్నీ మర్చిపోయి ఏం చెప్తున్నారు? మీరేమన్నా పిహెచ్డి చేశారా ఇందులో, మాకేం చెప్తున్నారు సలహాలు ఇవ్వటానికి అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. అవునండి, నేను పిహెచ్డికి దగ్గరలోనే ఉన్నాను. జీవితాన్ని చదవడానికి, గెలవడానికి పిహెచ్డి చేయవలసిన అవసరం లేదని నా ఉద్దేశం అండి. ఒకప్పుడు ఆడవాళ్ళు ఏం చదివారని అంత గుట్టుగా సంసారాన్ని లాక్కొచ్చుకున్నారు. ఒకసారి మీ అమ్మగారు వాళ్ళని, నానమ్మ, జేజమ్మ, అమ్మమ్మ వీళ్ళని అడగండి. వాళ్ళు నిశాని అయినా కూడా చాలా చాకచక్యంగా ఏ చదువులు లేకపోయినా సంసారాన్ని గుట్టుగా చేసేవారు, ఎన్నో బాధ్యతలు చేపట్టేవారు, భర్తకి గౌరవం ఇచ్చేవారు, అలాగే చేసుకొచ్చారు సంసారాన్ని. అందుకనే ఈ సృష్టి ఇంకా కొనసాగుతుంది. మన పుట్టకలు జరిగినాయి, మన పిల్లల వరకు ఇలాగే ఇప్పుడు వచ్చాం. ఇంకా సృష్టి ఎంతవరకు నడుస్తుంది ఇదే తీరులో అని చెప్పలేమన్నమాట. మన పెద్దవాళ్ళు అటువంటి పోకడలతో ఉన్నారు కాబట్టే ఇంకా ఆడదానికి విలువలు ఉన్నాయన్నమాట. అంటే అంత గౌరవంగా లాక్కొచ్చారు కాబట్టే ఈ సృష్టి ఇంకా కొనసాగుతూ ఉంది. మగవాడు ఎన్నో అరాచకాలు చేశాడు, అక్రమాలు చేశాడు, ఆడదాన్ని ఒక కులతగా సమాజానికి చూపించాడు, లోకు చేశాడు, కాళ్ళ కింద చెప్పులా తొక్కుతూనే ఉన్నాడు. కానీ ఆ రోజుల్లో సంసారాలు కూలిపోలేదు, సృష్టి ఆగిపోలేదు, ఇల్లు నాశనం అవ్వలేదు. అంటే ఆడది తన్ని తాను నాశనం చేసుకునే రోజులు వచ్చేసినాయి అన్నమాట. మరి ఈ రోజు ఎందుకు అలా జరుగుతుంది అంటే, ఇక్కడ మగవాడు ఎంత అల్లరి చిల్లరగా ఉన్నా, బాధ్యతలు చేపట్టకపోయినా ఆడది బాధ్యతలు తీసుకుంటూ గౌరవంగా ఇంటిని గుట్టుగా నడిపించుకుంది కాబట్టి ఈ సమాజం ఇంకా ఎంతో ఎంతో పదిలంగా ఉంది. మరి అదే ఆడది వల్గర్గా బిహేవ్ చేస్తూ, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ, బాధ్యతలు లేకుండా మొగుడుతో వాటాలు వంతులు వేస్తూ, నేను సంపాదిస్తున్నాను నువ్వు సంపాదిస్తున్నావు, నువ్వెంతంటే నువ్వెంత అని గొడవలకు దిగటం, ఇంకా భర్తని పిల్లల్ని చంపుకోవటం, అల్లరి చేసుకోవటం, వీధిని పడిపోవటం, మొగుడు అఫైర్స్ అయితే అయ్యి తీసుకొచ్చి సమాజంలో పెట్టడం, మొగుడిని వెధవని చేయటం కూడా జరుగుతుందన్నమాట. ఈ ఆడదాని పోకడలు మారబట్టే సృష్టికి గండి పడిందండి. సమాజం నాశనం అవుతుంది, కుటుంబాలు ఎన్నో నాశనం అవుతున్నాయి. ఒక్కసారి ఆలోచించుకోండి, మగాడు ఎంత చండాలంగా బిహేవ్ చేసినా అప్పుడు సృష్టికి సమాజానికి ఏం అవ్వలేదు, కుటుంబాలు కూడా పదిలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆడదాని బిహేవియర్ వల్లే ఇలా జరుగుతుంది అని నేను చెప్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఆడది ఎప్పుడు భర్తని గౌరవిస్తుందో, ఎప్పుడు విలువనిస్తుందో, గుట్టుగా సంసారం చేస్తుందో అప్పుడే ఈ సృష్టి సక్రమంగా కొనసాగుతుంది. ఆడది ఒక దేవతలాగా, ఒక స్త్రీమూర్తిలాగా, ఒక అమ్మలాగా ఎప్పుడు ప్రవర్తిస్తుందో అప్పుడు మన సమాజం పదిలంగా ఉంటుంది, ఈ సృష్టి ధర్మం కూడా గర్వంగా కొనసాగుతుందని నా ఉద్దేశం అన్నమాట. ఆడవాళ్ళు ఎప్పటికీ ఇలాగే బిహేవ్ చేస్తే భర్త పరువుతో పాటు మీ పరువు కూడా పోతుంది, మీకు సమాజంలో అసలు విలువ ఉండదు. ఇప్పటికే ఆడదాన్ని ఒక చీడ పురుగులాగా, ఒక కులతలాగా, బరి తెగించిన పశువులాగా చూస్తున్నారు. ఈ ఉద్దేశాలు మారాలంటే మునుపటి రోజుల్లాగా ఆడవాళ్ళు మారాలి, తప్పదు. ఎంత చదువుకున్నా తప్పదు, మన పని మనదే. అదే అంటారు కదా, గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్క చేయాలని. మగవాడికి కొన్ని నియమాలు ఉన్నాయి, ఆడవారికి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా పాటించి తీరాలి. ఒకప్పుడు ఆడవాళ్ళ గాలి సోకితేనే, అంటే ఆడవాళ్ళ గాలి ఎప్పుడు సోకుద్ది అని మగాడు ఎంతో ప్రేమతో పిచ్చెక్కిపోయి చూసేవాడు అన్నమాట. అది ఒక సినిమాలో హీరో ఆకాశంలో విహరిస్తున్నట్టు కలలుగనేవాడు. మరి ఇప్పుడు ఆడదాని గాలి సోకుతుంటేనే చీ దరిద్రం ఏంటి, ఈ చండాలం ఏంటని పక్కకు పోతున్నాడు. ఒక విరక్తి, ఎక్కడ లేని క్రూరత్వం వచ్చేసింది మగాళ్ళు. మరి ఇంతటి ఆలోచనలు రావడానికి కారణం ఎవరు అంటే ఆడవాళ్ళేనండి. మగాడు సింగిల్ లైఫ్ అనుభవించాలని ఇప్పటికే సగానికి సగం మందిలో చాలా మార్పులు వచ్చేసినాయి. పెళ్ళొద్దురా బాబు, మీకు దన్నం, ఈ బాధ్యత లేవు, ఈ పిల్లలు, ఈ పిల్లలు కోరికలు హద్దు అదుపు లేదు. తర్వాత టార్చర్, పిల్లల టార్చర్ ఎక్కువైపోతుంది. దీనివల్ల సింగిల్గా మన తపేలా మనం తోముకుందామని చెప్పి డెసిషన్కి వచ్చేసారు. దీనివల్ల ఏమవుతుంది, ఆడవాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. పెళ్ళి పెడాకులు కాకుండా ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు జీవితాలు ఏమవుతాయో మీకు తెలుసు. కొంతమంది వెధవలు ఉంటారు, ఎవరో ఉన్నారా అలాగా ఒంటరిగా అని కన్నేసి వాళ్ళని లోబరుచుకొని మీ జీవితాన్ని నాశనం చేసి కుక్కలు చింపిన విస్తరాకు చేస్తారు అని నేను అదే చెప్తున్నాను అన్నమాట. మీరు కామంతో చెలరేగిపోయి నిజంగానే కులతలుగా, వేసలుగా, ఒక భోగం వారి ఆడపడుచులుగా మిగిలిపోతారేమో అని చెప్పి ఒక సందేహంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఆడవాళ్ళకి రక్షణ ఎక్కడుంది అని హక్కులు మాట్లాడటం కాదండి. ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, కట్టుబొట్టు ఎలా ఉంది, మాట తీరు ఎలా ఉంది, మన బాధ్యతలను ఏం చేస్తున్నాం, భర్త, పిల్లలు, మన రిలేటివ్స్, అత్తమామలు, తల్లిదండ్రులు, అసలు సమాజం ఎటువైపు వెళ్తుంది, వెనకటి రోజులేంటి, మనమేంటి, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాగైతేనే మీ లైఫ్ బాగుంటుంది. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, మగవాళ్ళందరూ సింగిల్గా ఎక్కడ ఉండిపోతారో అని ఒక ఆలోచన వచ్చిందండి. ఎందుకంటే మగాడు ఓపిక పట్టినంతసేపు పడతాడు. ఎప్పుడైతే ఒక వెపన్గా మారతాడో, అంటే స్ట్రాంగ్ అయిపోయే కారణాలు, అలాంటి అవకాశాలు ఇచ్చేది ఆడవాళ్ళే. అలా అయిపోయినప్పుడు నిజంగానే ఇప్పటికీ చాలామంది అటువంటి డెసిషన్లే తీసుకున్నారు. పాతకాలంలో కూడా పిల్లల టార్చర్ పడలేక చాలామంది పెళ్ళిళ్ళు చేసుకునేవారు కాదు, వేరే వాళ్ళ జీవితాలు చూసి. కొంతమంది అయితే పెళ్లి చేసుకున్నాక కూడా నేను కాశీకి పోతాను రామాహరి అని చెప్పి మన పాత సినిమాలో సాంగ్ కూడా ఉంది. కాశీకి వెళ్ళిపోయేవారు, సన్యాసంలో కలిసిపోయేవారు. ఇవన్నీ ఇప్పుడు నాకు గుర్తుకొస్తున్నాయన్నమాట. దయచేసి మీరెవరో సింగిల్గా ఉండాలని ప్రయత్నించవద్దు. మనకంటూ ఒక మంచి లైఫ్ ఉండాలి, తోడుకు తోడు ఉండాలి, అది చివరి రోజుల్లో బాగుంటుంది అని మీరు ఒకసారి ఆలోచించండి. చివరి రోజులు అంటే ఆ పిల్లలు ఏం చేస్తున్నారండి? పిల్లల్ని కానీ మేము వాళ్ళతో కొట్టించుకోటాక మాకు పిల్లలు వంశాభివృద్ధి వద్దు, పెళ్ళి వద్దు అని మీరు అంటున్నారు. దయచేసి అలా ఆలోచించొద్దు. సృష్టి మనుగడకే గండిపడే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మీరందరూ పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లా పాపలతో హాయిగా ఉండాలని నా మనవి మాట. ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం ఇదేనండి, ఈ సృష్టి కొనసాగాలి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ ఉపయోగపడుతుంది.